telangana లో రాజకీయాలు విపరీత మార్పులకు చోటు చేసుకోబోతున్నాయండి. కాంగ్రెస్ గూటికి కవిత వెళ్ళడం ఏంటి? కాంగ్రెస్ హైకమాండ్తో చర్చలు కూడా జరిపినట్టుగా చెప్తా ఉన్నారు. అయితే రేవంత్ రెడ్డి ఆ చర్చల ఫలితాన్ని కూడా చెప్పేసినట్టు చెప్తా ఉన్నారు. ఇప్పుడు దాని విషయంలోని ముఖ్య అంశాలు మనం చర్చిద్దాం. telangana రాజకీయం కొత్త మలుపు తీసుకుంటా ఉంది. తన లేఖ ద్వారా సంచలనంగా మారిన కవిత రాజకీయంగా సంచలనంగా నిర్ణయానికి సిద్ధమయ్యారు. కవిత కేసీఆర్ కూతురై ఉండి కేసీఆర్కి డైరెక్ట్గా పోయి మాట్లాడకుండా లేఖ రాయడం ద్వారానే ఇదంతా జరుగుతూ ఉంది. ఇప్పటికే తాజా పరిణామాలపైన పార్టీ ముఖ్య నేతలతో పాటు కేసీఆర్ ఫోన్ ద్వారా కవితతో సంప్రదింపులు కూడా చేశారట. పార్టీలో తనకు ప్రాధాన్యత ఏంటో తేల్చాలని కవిత డిమాండ్ చేస్తూ ఉన్నారు. స్పష్టత లేకపోవడంతోనే కాంగ్రెస్తో మధ్యవర్తుల ద్వారా రాయబారం చేసినట్లుగా సమాచారం. హైకమాండ్ ఇదే అంశాన్ని రేవంత్తో చర్చించి రేవంత్ తన అభిప్రాయాన్ని స్పష్టం చేయడంతో ఈ వ్యవహారం అయితే ఆసక్తిగా మారుతూ ఉంది. ముందు ముందు మనం రేవంత్ రెడ్డి అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందామండి. కాంగ్రెస్లోకి కవిత ఎమ్మెల్సీ రాజకీయంగా సంచలన నిర్ణయానికి అయితే సిద్ధమవుతా ఉన్నారు. కవిత లేఖ అయితే కలకలం లేపింది. బీఆర్ఎస్లో పరిణామాలు వేగంగా మారుతూ ఉన్నాయి. తాజాగా కవితతో కేసీఆర్ దూతగా పార్టీ ఎంపీ ఒకరు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. కేసీఆర్ సైతం ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. కవిత పైన పార్టీ నేతలు ఎవరూ ఘాటు వ్యాఖ్యలు చేయవద్దని కూడా కేసీఆర్ పార్టీకి హుకుం జారీ చేశారు. అటు కేటీఆర్ విదేశాలకు వెళ్ళి ఉన్నారు ప్రస్తుతం. కాగా కవిత ఒక ముఖ్య నేత ద్వారా కాంగ్రెస్లో చేరేందుకు రాయబారం చేసినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అండి. కవిత కాంగ్రెస్లోకి వచ్చేందుకు చేసిన ప్రతిపాదన పైన కాంగ్రెస్ అగ్రనాయకత్వం సీఎం రేవంత్ రెడ్డి మరియు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో చర్చించినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ సమయంలో రేవంత్ తన అభిప్రాయం ఏంటో కూడా హైకమాండ్ ముందు తేల్చి చెప్పినట్టుగా పార్టీ నేతల సమాచారం అండి. కవిత కాంగ్రెస్లో చేరితే కనుక ఇటు లేఖ తర్వాత వరుసగా తన మద్దతుదారులతో మంత్రాంగాలు కొనసాగిస్తూ ఉన్నారు. అటు ఢిల్లీలో కాంగ్రెస్ నేతలతో టచ్లోకి వెళ్ళినట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే కవిత కాంగ్రెస్లోకి వచ్చే ప్రతిపాదన పైన తాజాగా ఢిల్లీలో పర్యటనలో ఉన్నటువంటి CM Revanth Reddy TPCC chief దృష్టికి పార్టీ హైకమాండ్ తీసుకెళ్ళినట్టు తెలుస్తోంది. కాగా ప్రస్తుత పరిస్థితుల్లో ఆమెను చేర్చుకోవడం మంచిది కాదని వారిద్దరూ అభిప్రాయపడినట్లు సమాచారం. పార్టీలో కవితను చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు వెళ్తాయని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఈ అభిప్రాయంతో కాంగ్రెస్ అధినాయకత్వం ఏకీభవించినట్లు ఫలితాలు కాంగ్రెస్లోకి ఇప్పటికిప్పుడు కవితకు ఎంట్రీ లేదనేది స్పష్టమైపోతుందండి. దీంతో కవిత జూన్ 2వ తేదీన కీలక ప్రకటనకు సిద్ధం అవుతున్నట్టు సమాచారం. ఆ కీలక ప్రకటన ఏంటి అనేది ఏదో ఒక పార్టీలో చేరడమా లేదా సొంతంగా పార్టీ పెట్టడమా అనేది అయి ఉంటుంది అనేది ఊహాగానాలు. కీలక నిర్ణయం కాంగ్రెస్తో రాయబారం దాదాపు విఫలమైందని చెప్పాలి.
దీంతో కవిత తదుపరి కార్యాచరణపై దృష్టి సారించారు. సొంతంగా బలం పెంచుకునేందుకు సిద్ధమయ్యారని చెప్తా ఉన్నారు. అందులో భాగంగానే telangana జాగృతి అనుబంధ సంఘాలను బలోపేతం చేయాలని ఆమె నిర్ణయించారు. తొలుత గతంలో తనకు బలమైన పట్టున్న సింగరేణి ప్రాంతంపై దృష్టి అయితే సారించారు. సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘానికి అంకురార్పణ చేశారు. 11 ఏరియాలకు కోఆర్డినేటర్లను కూడా నియమించారట. అదేవిధంగా తాను సొంతంగా ఎదిగే క్రమంలో భాగంగా వివిధ వర్గాలకు చెందిన మేధావులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్తో కూడా సమావేశమవడం, అనుబంధ సంఘాలను ప్రకటించడం, వాటిని మరింత బలోపేతం చేయడం దిశగా కార్యాచరణ అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. దీంతో కవిత జూనున ఎలాంటి ప్రకటన చేయబోతుందా అనే అంశంపై ఆసక్తికరంగా telangana బీఆర్ఎస్ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. నాకు తెలిసి ఈమె సొంత పార్టీ పెట్టడానికి మొగ్గు చూపుతారనే ఆలోచన ఉన్నట్లండి నా సమాచారం అండి. మరి ఈ వీడియో మీద telangana ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.